Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే దశరథ్ ఇంటికి రాలేదని కంగారు పడుతూ ఉంటుంది సుమిత్ర. డాడీ అసలు ఎక్కడికి వెళ్ళారు, ఇంతకుముందు ఇంట్లోనే ఉండేవారు కదా, అంటే నన్ను ఫాలో చేస్తూ రాలేదు కదా అని జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలోనే దశరథ్ ఇంటికి రాగానే అదిగో దశరథ్ వస్తున్నారు అని శివనారాయణ చెప్తే అప్పుడే తను రాగానే ఏంటండి ఎక్కడికి వెళ్ళారు, ఏమైంది, అలా ఎందుకున్నారు అని అడుగుతుంది సుమిత్ర. జ్యోత్స్న వైపు చాలా కోపంగా సీరియస్గా చూస్తూ ఉంటారు దశరథ్. డాడీ ఏంటి నా వైపు ఇంత సీరియస్గా చూస్తున్నాడని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. సుమిత్ర అడుగుతుంటే ఏమీ మాట్లాడవేంటి దశరథ అని శివనారాయణ అడిగితే ఏమీ లేదులేండి నాన్న అని చెప్పేసి ఇక పైకి వెళ్ళిపోతారు దశరథ్. ఇంతలో రాత్రి అవుతుంది. స్వప్న కాశీ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే కాశీ, అవును స్వప్న నాన్న వచ్చారా అని అడిగితే ఇంకా రాలేదు కాశీ, నేను కూడా అదే చూస్తున్నాను, ఇప్పుడు టైం పదవుతోంది, ఇప్పటి వరకు మామయ్య గారు ఎప్పుడు బయట ఉండడం నేను చూడలేదు, ఏమైందో ఏంటో అని కాల్ చేశాను కానీ కాల్ కూడా కలవడం లేదు అని స్వప్న చెప్తే కాస్త కంగారు అనిపిస్తుంది కాశీకి. సరేలే అని చెప్పి మళ్ళీ తను కూడా కాల్ ట్రై చేస్తే ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎవరైనా పాత ఫ్రెండ్ కనిపిస్తే మాట్లాడుతూ ఉండిపోయారంటావా అని స్వప్న అడిగితే నాన్నకి ఇక్కడ ఫ్రెండ్స్ అంటూ ఎవరూ లేరు, సరే కాసేపు చూద్దామని చెప్పి అనుకుని ఇక భోజనం చేస్తూ ఉంటారు ఇద్దరు. ఇంతలోనే శౌర్య సర్జరీ కోసం యాభై లక్షలు ఖర్చు అవుతుందని తెలుసుకున్న కార్తీక్ ఆ డబ్బులు ఎవరైనా ఇస్తారేమో ఎవరైనా అడుగుదామని బయటికి వెళ్ళి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎక్కడ డబ్బులైతే అరేంజ్ అవ్వవు. ఇక వాటి గురించి ఆలోచిస్తూ ఇప్పుడు శౌర్యని ఎలా కాపాడుకోవాలి అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు కార్తీక్. ఇదిలా ఉండగా దశరథ్ తన రూమ్లో ఇటు అటు ఇటు తిరుగుతూ ఉదయం జరిగిందంతా గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలోనే సుమిత్ర దాని దగ్గరకు వస్తుంది. ఏమైందండి మీకు, ఎందుకు అలా ఉన్నారు, ఈరోజు ఉదయం నుంచి చూస్తున్నాను, అసలు ఏమైంది, ఎప్పుడు మిమ్మల్ని ఇలా చూడలేదు అని అడిగితే సుమిత్ర ఇప్పుడు నన్ను ఏం అడగద్దు, తెలియాల్సిన సందర్భం వచ్చినప్పుడు అన్నీ తెలుస్తాయి, కానీ నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు అని చెప్తాడు దశరథ్. అప్పుడే సుమిత్ర సరే చెప్పకపోతే చెప్పకపోయారు కానీ భోజనం చేద్దురు రండి, ఉదయం నుండి ఏమీ తినలేదు కదా అని అంటే నాకు ఆకలిగా లేదు సుమిత్ర, ఆకలి వేసినప్పుడు తింటాను, నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు దశరథ్. ఏమైంది ఈయనకి, ఎందుకు ఇలా ఉన్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది సుమిత్ర. ఇక ఇంతలో ఉదయం అవుతుంది. ఉదయం కూడా కాశీ స్వప్న ఇద్దరు దాసు కోసం ఎదురు చూసి చూసి హాల్లోనే సోఫాలో నిద్రపోతారు. తెల్లవారినా కానీ ఇంకా దాసు ఇంటికి రాకపోవడంతో లేచి చూసి కంగారు పడతారు ఇద్దరు. ఏదో జరిగింది, లేదంటే నాన్న రాత్రంతా ఇంటికి రాకుండా ఎక్కడా ఉండరు, నాకేదో కంగారుగా ఉంది అని అంటే సరే కాశీ మళ్ళీ కాల్ ట్రై చేద్దామని ఫోన్ చేస్తే ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏం జరిగి ఉంటుంది అని అనుకుని వెంటనే పారిజాతానికి ఫోన్ చేస్తాడు కాశీ. ఏరా నువ్వు నాకు ఫోన్ చేసావు చెప్పు అని అంటుంది పారిజాతం.
నానమ్మ నీ ఎగతాళి మాటలు నీ వెటకారాలు తర్వాత, ముందు నాకు ఇది చెప్పు, నాన్న అక్కడికి వచ్చారా అని అంటే, వాడు ఇక్కడికి రావడం ఏంట్రా, రాలేదు, ఏమైంది అని కా పారిజాతం అడిగితే, నిన్న ఉదయం నుంచి నాన్న కనిపించట్లేదు, ఫోన్ ట్రై చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది, ఇప్పటికీ ఇంటికి రాలేదు, ఏమైందో నీకేమైనా తెలుసేమో అని కాల్ చేశాను అని అంటే, నిన్నటి నుండి కనిపించకపోవడం ఏంటి అని చెప్పి పారిజాతం కూడా చాలా కంగారు పడుతూ ఉంటుంది. నీకేదైనా తెలిస్తే నాకు ఫోన్ చేసి చెప్పు నానమ్మ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు కాశీ. ఇంతలో పారిజాతం జరిగింది జ్యోత్స్నకు చెప్దామని తన రూమ్కి వెళ్తూ ఉంటే అప్పుడే జ్యోత్స్న ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. నిన్న దాసుని ఎక్కడైతే తీసుకువెళ్ళి కారులో తీసుకుని వెళ్ళి ఒక చోట పడేస్తుంది కదా, ఆ ప్లేస్కి అయితే ఒక రౌడీని పంపించి నిన్న నేను అక్కడ పడేసిన వ్యక్తి అక్కడే ఉన్నాడో లేదో చూసుకొని రా అని అయితే చెప్తుంది. తను ప్రాణాలతో ఉన్నాడా, ప్రాణం పోయిందా, అసలు అక్కడ ఉన్నాడా లేదా ఏంటనేది ఒకసారి చూడు, చూసి నాకు అప్డేట్ ఏ విషయం చెప్పు అని జ్యోత్స్న అయితే ఆ రౌడీతో మాట్లాడుతుంది. సరే అంటూ ఫోన్ పెట్టగానే ఈ మాటలు వింటుంది పారిజాతం. వెంటనే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి ఎవరి గురించి చెప్తున్నావు అని అడుగుతుంది. దాంతో ఒకవేళ ఇప్పుడు గ్రానీ నా మాటలు వినిందా అనుకుని కంగారు పడుతూ ఉంటుంది జ్యోత్స్న. నేనెవరి గురించి చెప్తున్నాను అని కవర్ చేసుకోవడానికి అడిగితే, జ్యోత్స్న నువ్వు మాట్లాడిందంతా నేను విన్నాను, ఎవరిని తీసుకెళ్ళి అక్కడ పడేశావు, ఏ ప్లేస్లో పడేశావు, అసలు ఎవరి గురించి చెప్తున్నావు, ఏమైందో చెప్పు ముందు అని అంటే, గ్రానీ నువ్వు లేనిపోనివన్నీ అనవసరంగా ఊహించుకుంటున్నావు అని అంటుంది జ్యోత్స్న. నేను ఊహించుకోవడం సంగతి తర్వాత, అంటే నువ్వు పట్టుకెళ్ళి నువ్వు తీసుకుని వెళ్ళి అక్కడ పడేసింది దాసునేనా అని అడుగుతుంది. దాంతో స్టన్ అయిపోతుంది జ్యోత్స్న. ఈ విషయం గ్రానీకి ఎలా తెలుసు అని కంగారు పడుతూ ఉంటుంది. ఏంటే మాట్లాడవు, ఇప్పుడే కాశీ ఫోన్ చేశాడు, నిన్నటి నుండి దాసు కనిపించట్లేదంట, నువ్వు మాట్లాడిన మాటలకి తనకి ఏమైనా సంబంధం ఉందా? అయినా నేను నిన్నటి నుండి నిన్ను చూస్తూనే ఉన్నాను, చాలా కంగారుగా కనిపిస్తున్నావు. సుమిత్రని గదిలో పెట్టి గడియ వేయడానికి, నువ్వు కంగారుగా బయటికి వెళ్ళడానికి, నిన్నటి నుండి ఇలా టెన్షన్ పడుతూ ఉండడానికి, దశరథ అలా అదో విధంగా ఉండడానికి అన్నింటికీ ఏదైనా సంబంధం ఉందా? వీటన్నింటికీ దాసుకి ఏదైనా సంబంధం ఉందా? నిజం చెప్పు అని అడుగుతుంది. అప్పుడే జ్యోత్స్న నాకు తెలియదు గ్రానీ అని చెప్తే, చూడు జ్యోత్స్న, ఇంతకు ముందు కూడా నువ్వు దాసు ఇద్దరు మాట్లాడుకోవడం, నువ్వు దాసు కాళ్ళపై పడి బ్రతిమలాడడం నేను చూశాను. ఆ కోపంతో నువ్వు వాడిని ఏదైనా చేసావేమోనని నాకు అనుమానంగా, నిజం చెప్పు అని అడిగితే ఇక చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది జ్యోత్స్న. గ్రానీకి అన్ని విషయాలు తెలిసిపోతున్నాయి అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, చూడు జ్యోత్స్న, ఏదైనా సరే కన్న బిడ్డల తర్వాతే ఎవరైనా, ఇప్పుడు నువ్వు దాసుని ఏం చేశావో నిజం చెప్పకపోతే నేను వెళ్ళి నువ్వు సుమిత్ర కన్న కూతురు కాదని, నేనే బిడ్డల్ని మార్చేశానని మీ తాత శివన్నారాయణ ముందే చెప్పేస్తాను, ఆ తర్వాత ఏం జరిగినా నాకు పర్వాలేదు. చెప్పు, నిజం చెప్తావా లేకపోతే అని అడిగితే అప్పుడే జ్యోత్స్న వద్దు గ్రాని, అసలు నిన్న ఏం జరిగిందంటే అంటూ జరిగింది మొత్తం చెప్పేస్తుంది పారిజాతానికి. ఎందుకు అలా చేశావు అని అడిగితే నేను నీ దగ్గర ఇంకో నిజం కూడా దాచాను, అదేంటంటే ఈ ఇంటి అసలైన వారసురాలు ఎవరో కాదు దీపనే అని చెప్తుంది. దాంతో స్టన్ అయిపోతుంది పారిజాతం. నేను మొన్న దీప వాళ్ళ టిఫిన్ బండిని కాల్చేశానన్న కోపంతో నీ కొడుకు ఇంట్లో వాళ్ళకి ఈ విషయం చెప్తానన్నాడు, అందుకే ఆ కోపంలో అలా కొట్టేశాను అని చెప్తే నువ్వు ఇంత దుర్మార్గంగా ఎప్పుడు తయారయ్యావే అంటే నా కొడుకుని నాకు లేకుండా చెయ్యాలని చూస్తావా, ఎట్టి పరిస్థితుల్లో నిన్ను క్షమించేదే లేదు, ఇప్పుడు వెళ్ళి మీ తాతయ్యకి విషయం చెప్తాను అంటూ వెనక్కి తిరిగేసరికి అప్పుడే డోర్ దగ్గర నుండి శివనారాయణ లోపలికి వస్తూ నువ్వేం చెప్పక్కర్లేదు, నేను అన్నీ వినేశానని చెప్తారు. దాంతో షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఈ జ్యోత్స్న సంగతి తర్వాత, ముందు దాసేమయ్యాడో తెలుసుకోవాలి అని చెప్పి శివనారాయణ దశరథను అడిగితే హాస్పిటల్లో చేర్పించాను నాన్న, తను కోమాలో ఉన్నాడని చెప్తాడు. ఇక ఆ మాట వినగానే పారిజాతం బాధపడుతూ ఉంటుంది. Thanks for watching.